అంటే ఎంత మహత్వపూర్ణమైనటువంటి రూపమును నిర్దాక్షిణ్యంగా నన్ను వదులుకుంటున్నాను. ఈరోజు ప్రతిరోజు కొన్ని వేల ఆవులు పోతున్నాయి. కానీ ఈ జాతికి ఏ విధమైన చైతన్యం లేదు, జాగృతి లేదు. ఒకవేళ ప్రతి భారతీయుడు నా నా యొక్క కర్తవ్యం ఉంది, నేను జీవించాలంటే ఈ లోకంలో ఆవు జీవిస్తే నేను జీవించగలను. నా నేను వివాహం చేసుకుంటుండ్రు, పిల్లలను పుట్టిస్తున్నారు, ఎందుకు పుట్టిస్తుండ్రు అంటున్నాను. మీరు ఏం చే ఏమి ఏమి మిగిలిచిండ్రు ఈ ప్రకృతికి, మీరు ఎందుకు పుట్టిస్తారు ఆ పిల్లలు? అన్ని కాలుష్యం చేసి ఆ పిల్లలకు దుఃఖం ఇస్తుంది కాబట్టి పుట్టించే. దానికన్నా మీరు వివాహం చేసుకుంటారో చేసుకోరో కానీ పిల్లలను మట్టుకు పుట్టించకండి. వాడు పుట్టిన నుంచి రోగాలు అని, గర్భము నుంచి రోగాలు అని, అంటే ఇటువంటి పరిస్థితి ఇస్తందుక మనం పిల్లలకు ఒక శిక్షణ ఇస్తుంది, పిల్లలకు హాని చేస్తాం, పిల్లలను అత్యంత దుఃఖమైన స్థితిలో ఉంచడానికి మనం వివాహం చేసుకునేది. సో నా ఉద్దేశము పిల్లలు ఉండొద్దని కాదు, మనం చేస్తున్న పరిస్థితిని చెప్తున్నాను. ఒకవేళ మన పిల్లలను మన హిందువులో పుట్టించకుంటే అంతా తురుకోలేకపోతాం, ఇంకా లోకంలో ఏం మిగలదు అసలు. సో ప్రతి హిందూ యొక్క ధర్మం ఉంది, ప్రతి ఇంటి ముందు ఒకవేళ గోమాత లేకుంటే అందులో ఎవరు మనుషులు ఉండకపోయేవారు. భద్రం గృహం కృణత భద్రవాచు, ఆవు భద్రం గృహం కృణత, ఆవు నీ ముందు ఉండి నీ ఇంటికి ఇట్లా కళ్యాణం చేస్తుంది. భద్రం అంటే కళ్యాణం, భద్రం గృహం కృణత భద్రవాచు. దాని యొక్క అరుపులు కూడా అందరూ ఇవన్నీ చెప్తుంటారు, గోమూత్రం గోమయం ఇవన్నీ చెప్తారు, కానీ వేదం భద్రవాచు, దాని వాణి ఏదైతే ఉందో చూడు అది కూడా కళ్యాణం చేస్తుంది. అంటే ఏదైతే ఆవు పేడ ఇవన్నీ ప్రకృతిని శుద్ధి చేస్తుంది, కానీ ఆకాశంలో ఎవరు శుద్ధి చేయరు. కానీ గోమాత భద్రవాచు దాని వాణితోని ఆకాశంలో కూడా శుద్ధి చేస్తుంది. అంటే పంచభూతాల యొక్క మొత్తం సమిష్టి ఏదైతే ఉందో కేవలం ఒక్క గోమాతతోనే శుద్ధి కాగలిగింది.